Welcome to our channel. రాబోయే 5 నెలలు ఈ రాశి వారి యొక్క జీవితం మారిపోతుంది. కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదించే న్యాయదేవుడైన శనిదేవుడు యొక్క మాసంలో ప్రత్యక్ష సంచారం చేస్తారు. ఇది కొన్ని రాశులపై ప్రతికూల ప్రభావం పడేలా చేస్తుంది. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న శనిదేవుడు వచ్చే ఏడాది మాత్రమే రాశిని మారుస్తాడు. ఈ నెలలో ప్రత్యేక సంచారం చేయడం వల్ల కొన్ని రాశుల వరకు మంచి రోజులు వస్తాయి. సంచారము అద్భుతమైన మార్పులు కాబోతూ ఉన్నాయి. ఈ యొక్క ప్రత్యక్ష సంచారం కారణంగా అద్భుతమైనటువంటి యోగాలు రాబోయే రోజుల్లో రాబోతూ ఉన్నాయి. మిథున రాశి, కుంభరాశి, వృషభ రాశి, మకర రాశి, కన్యా రాశి, తులారాశి వారికి ఆర్థికంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఇది మంచి సమయం వచ్చింది. వీరికి మానసికంగా సమస్యలతో కొంతవరకు బాధపడుతున్న వ్యక్తులకు విముక్తి కలుగుతుంది. ప్రశాంతంగా జీవిస్తారు. ఇది అదృష్టం అని చెప్పొచ్చు. చేపట్టే ప్రతి పనులను విజయం మీదే. డబ్బు పెట్టుబడి పెట్టే సమయంలో కొంత ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పుడు సరైన మార్గంలో సక్రమంగా పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి రాబడి వస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై దృష్టి పెట్టడంతో మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే మీరు నిరుత్సాహపడనవసరం లేదు. రాబోయే యోగాలన్నీ మీకే అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. డబ్బు చేతికి అందుతుంది. కుంభరాశిలోని శనిదేవుడు సంచారం వలన వీరికి గతంలో ఏదైతే నిలిచిపోయిన డబ్బు ఏమున్నాయో అవన్నీ కూడా చేతికి అందుతుంది. ఈ యొక్క రాశుల వారికి కనకవర్షం కురవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారి యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. వృషభ రాశిలో వ్యాపార బలం పెరుగుతుంది. కన్యా రాశి వారికి శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు. విజయాలు అందుకుంటారు. ఊహించిన విధంగా డబ్బు సంపాదించి రాబడి ఉండడం వల్ల జాగ్రత్తగా పొదుపు చేయాల్సి ఉంటుంది. అలక్ష్యంగా వ్యవహరించబడిన కష్టమంతా బూడిదలో పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.